నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 Star News. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలపై విజయవాడ సెక్రటరీ ఆఫీస్ నందు మున్సిపల్ కార్మిక నాయకులతో చర్చా సమావేశంలో పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు సిడిఎంఏ గారు చర్చల్లో పాల్గొన్నారు. ఈ చర్చా కార్యక్రమంలో వెంకటగిరి నుండి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కల్లూరు జాన్ మంత్రి నారాయణతో రాష్ట్రంలో ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న 13,000 మంది కార్మిక సమస్యలను వివరించారు. రాష్ట్రంలో కార్మికులు పడుతున్న ఇబ్బందులను, రాష్ట్రంలో మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి వాటర్ ఆపరేటర్లు, మోటార్ ఆపరేటర్లు, మోటార్ మెకానిక్లు, ఎలక్ట్రిసిటీ విభాగము, కంప్యూటర్ విభాగము, skill and skill, semi skill తదితర విభాగాలుగా పనిచేస్తున్నటువంటి వారికి న్యాయం చేయాలి. కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. ఇంటి స్థలం ఇవ్వాలి. చనిపోయిన కార్మిక కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. వారాంతపు సెలవులు ఇవ్వాలి. పండుగ సెలవులు ఇవ్వాలి. 2016 సంవత్సరంలో 151 జీవో ప్రకారం 9 నెలల బకాయిలు వెంటనే ఇవ్వాలి. ఈ పిఎఫ్ బకాయిలు కూడా కార్మిక ఖాతాలోకి చేరకుండా అంతర్గత మార్గంలో ఉన్న వాటిపై కూడా చర్యలు తీసుకుని న్యాయం చేయాలి. రాష్ట్రంలో పార్ట్ టైం ఎన్ఎంఆర్ కార్మికులపై దృష్టి పెట్టండి, న్యాయం చేయండి. కార్మికులకు మరియు శానిటేషన్ డ్రైవర్లకు కార్మికుల సమస్యలు చెత్తకుప్పలాగా పేర్కొని పోయి ఉన్నాయని, మీ ప్రభుత్వంలో కార్మికులకు న్యాయం జరిగేలా చూడండి అంటూ ఇవి మా ఆకలి ఆవేదన, దయచేసి అర్థం చేసుకోండి గౌరవ మంత్రి గారు, పేద కార్మికుల యొక్క బాధలు అంటూ కార్మిక సమస్యలపై పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారితో కార్మిక నాయకులు కల్లూరు జాన్ మాట్లాడారు. అనంతరం మంత్రి నారాయణ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మీకు న్యాయం జరిగేలా చూస్తామని ఆయన మాట్లాడారని ఈ కార్యక్రమంలో పురపాలక అధికారులు పాల్గొన్నారు.
గారికి, సిడిఎంఏ గారికి మరి నా యొక్క ధన్యవాదాలు సార్. ముఖ్యంగా ఒక రెండు మాటల వరకు నేను మీకు చెప్పగలుగుతున్నాం. గౌరవ మంత్రి గారికి, అదేవిధంగా సిడిఎంఏ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి ఉన్నటువంటి నాయకులందరికీ నా విప్లవాభివందనాలు సార్. ముఖ్యంగా మా సమస్య ఏంటంటే కేవలం ఇంజనీరింగ్ విభాగం వారి సమస్య మీద మాత్రమే ఈ యొక్క చర్చా విభాగం జరుగుతున్నది. Take necessary action right now. దయచేసి ఇప్పుడు మా ఇంజనీరింగ్ విభాగం మీద దయచేసి తమరు దృష్టి పెడతారని ఆశతో వచ్చాం సార్. ముఖ్యంగా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళకి 13,000తో జీతం స్టార్ట్ అవుతున్నారు సార్. 13,000ని తమరు దృష్టి పెట్టి ఏ జీతం అయితే పెంచుతారో ఫలానా పురపాలక శాఖ మినిస్టర్ వారి ఆధ్వర్యంలో మాకు ఇది వచ్చిందని ఈ 5 సంవత్సరాలు చెప్పుకుంటాం, రాబోయే రోజులు చెప్పుకుంటాం, మా బిడ్డలు కూడా చెప్పుకుంటాం సార్. దయచేసి ఈ 13,000 వేతనం పక్కన పెట్టి 21,000 పెంచుతారా, 27,000 పెంచుతారా, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 35,000 పెంచుతారా, సమాన పనికి సమాన వేతనం పెంచుతారా? దయచేసి ఆ 13,000 ఎత్తేస్తే మా యొక్క ఆకలి కేకలు మీరు ఒకరు న్యాయం చేసినట్టుగా ఉంటుంది సార్. ఇంకొక చిన్న మాట సార్, ఇంకొక చిన్న మాట. ఇంజనీరింగ్ విభాగం వారికి వారాంతపు సెలవులు ఎక్కడా లేవు సార్. వారాంతపు సెలవులు లేవు. గతంలో సిడిఎంఏ గారికి, డిఎంఏ గారికి చెప్పాం సార్, కూడా మీకు లింక్ ఇస్తాం, మీరు ఆ సమస్య లోకల్ సమస్య తీర్చుకోవచ్చు అన్నారు సార్. ఇంకొకటి ఏంటంటే 8/8/2016 తమర ఆధ్వర్యంలో 151 జీవో ప్రకారం 1000 రూపాయలు పెంచారు సార్. ఇప్పటికీ ఆ 1000 రూపాయలు అన్ని మున్సిపాలిటీ లేదు. నేను వెంకటగిరి మున్సిపాలిటీ సార్. నేను ఇప్పటికీ 9 నెలలు వేతనం ఆ రోజు మీరు పెంచిన 1000 రూపాయలు కూడా ఇప్పటికీ ఇవ్వలేదు సార్ మాకు. ఇట్టి పరిస్థితులు సమస్యలో ఉన్నాం. దయచేసి ఇంజనీరింగ్ విభాగం వారికి ప్రభుత్వ పథకాలు అస్సలు ఏం లేవు సార్. రాబోయే రోజుల్లో రేషన్ కార్డు కూడా ఎత్తేస్తారని మాకు భయంగా ఉన్నది. దయచేసి సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. Thank you sir.